నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మహిళల అభివృద్ధి నిజమైన సమాజ అభివృద్ధి. karimnagar రూరల్ ఎంఈఓ కార్యాలయంలో ఘనంగా మహిళా దినోత్సవ కార్యక్రమం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని karimnagar రూరల్ మండలం ఎంఆర్సి కేంద్రంగా మండల విద్యాధికారి కె రవీందర్ ఆధ్వర్యంలో ఇట్టి రూరల్ మండలంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అంగన్వాడీ సిబ్బంది మరియు మధ్యాహ్న భోజన నిర్వహణ సిబ్బంది, అదేవిధంగా గురుకులాలు, మైనారిటీ పాఠశాలలలో పనిచేస్తున్న దాదాపు రెండు వందల మంది పైచిలుకు మహిళా మనులకు ఈ వేడుకల సందర్భంగా ఆట పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించి ఇటీ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా విద్యాధికారి శ్రీ సిహెచ్విఎస్ జనార్దన్ రావు పాల్గొని మహిళా మనుల యొక్క సేవలను ప్రశంసించారు. ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో వంద శాతం ఉద్యోగ ధర్మం నిర్వర్తించాలని, పరిపూర్ణత సాధించాలని, ఉపాధ్యాయులుగా మీరు విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడాలని తెలియజేశారు. మండల విద్యాధికారి కె రవీందర్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మహిళల అభివృద్ధే నిజమైన సమాజ అభివృద్ధి అని, నేడు మహిళలు అనేక ఉన్నత రంగాల్లో రాణిస్తూ సమాజ సేవలు చేస్తున్నారని సందేశం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏసీపీ గంగాధర్ గారు మాట్లాడుతూ స్త్రీ లేకపోతే సృష్టి లేదని మహిళామణులందరి యొక్క సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళామణులందరికీ శాలువాతో సన్మానించడం జరిగింది. కార్యక్రమానికి హాజరైన ఎన్ఎస్టీవీ ప్రతినిధులను సాహిత్యం శాలువాతో సన్మానించిన ఎంఈఓ రవీందర్ మరియు సిబ్బంది. ఇటీ కార్యక్రమంలో secretarial officer Ashok Reddy, S B I bank manager, deputy మేనేజర్లు దీపిక, స్నేహలత, చింతకుంట బ్రాంచ్ నుండి అభినవ్, అన్ని ఉపాధ్యాయ సంఘాల సభ్యులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ బృందమునకు, గౌరవ పాత్రికేయ బృందమునకు, మహిళా ఉపాధ్యాయ బృందమునకు, గౌరవ అంగన్వాడీ బృందమునకు, ఆత్మీయ మహిళా సోదరీమణులు, గౌరవ శ్రేయోభిలాషులు, విద్యార్థులు, అలాగే మధ్యాహ్న భోజన సిబ్బంది, ఆ, పేరు పేరున ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నామండి. మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. మేడం గారు, ఆ, గౌరవనీయులైన దీపికా మేడం గారు, manager of S B I State Bank of India, అలాగే హేమలత మేడం డిప్యూటీ మేనేజర్. సాధారణంగా సవినయంగా అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానం పలుకుతున్నాము.
గారిని ఆ, సాదరంగా సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాము వేదికపైకి. అలాగే ఆ, నగర్ హెడ్ మాస్టర్ జన్ మేడమ్స్ అందరూ ఒక్కసారి మైక్ ఇస్తాను, వాళ్ళ పేర్లు వాళ్ళ క్యాడర్ ఒక్కసారి మెన్షన్ చేయండి.
ఆరోగ్యం ధనసంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధనసంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధనసంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధనసంపదః.
ఏ కార్యక్రమమైనా జ్యోతి ప్రజ్వలతో కార్యక్రమం చేసుకున్నట్లయితే ఎంతో దిగ్విజయం అవుతుంది, ఫలవంతమవుతుంది.
ముఖ్యంగా మండల ఎంఈఓ గారైన రవీందర్ గారు చాలా శ్రమ కూర్చి చాలా ఘనంగా నిర్వహించినారు. అలాగే స్త్రీ ఈరోజు అన్ని రంగాలలో రాణిస్తుంది అని, అదేవిధంగా పొదుపు మరియు క్రమశిక్షణ, విద్య అన్నిట్లో ముందు ఉండాలని దీనికి హాజరైన ముఖ్య అతిథి గారు విద్య మన విద్యా డిస్టిక్ విద్యాశాఖ అధికారి గారు జనార్దన్ రావు గారు సందేశాన్ని ఇచ్చారు. అలాగే దీంట్లో అందరూ ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చిన ఎస్బీఐ వారు కూడా వారు కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
వీళ్ళకి అందరికీ నమస్కారం. ఈరోజు karimnagar రూరల్ మండల కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనము అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకున్నాం. దీనికి గౌరవ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించడం జరిగింది. ఈరోజు సుమారు రెండు వందల యాభై మంది మహిళా సోదరిమణులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దీంట్లో వివిధ కార్యక్రమాలు, పాటల పోటీలు, సాంస్కృతిక పోటీలు, తర్వాత పాటల పోటీలు, అనేకమైనటువంటి యాక్టివిటీస్ను మనం రూపొందించాం. ప్రతి ఒక్కరు కూడా ఆహ్లాదంగా పాల్గొనడం జరిగింది. ఇది నిజానికి ఆ మహిళా సోదరులకు మనం ఇచ్చేటువంటి ఆ గౌరవంగా నేను భావిస్తున్నాను. అంతేకాకుండా మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు పెద్దలు మా యొక్క జిల్లా విద్యా విద్యాధికారి జనార్దన్ సార్ కూడా వచ్చేసి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నా మాట మీదకి వెళ్ళి అందరూ కూడా నా ఉపాధ్యాయులు, నా ఎంఆర్సి స్టాఫ్, తర్వాత స్ట్రాంగ్ టీచర్స్, తర్వాత ఉమెన్స్ వెల్ఫేర్ కమిటీకి కూడా తీసుకున్నాం, నిర్వాహకులుగా తీసుకున్నాం. వాళ్ళందరూ కూడా ఏమి కష్టము అనకుండా దాదాపు వారం రోజుల నుండి కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. So it I am giving the whole credit to my dear subordinates and all members అని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు సమాజం నుండి మీరందరూ కూడా మాకు సహకరించాలని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి గౌరవ ఏసీపీ గారు, తర్వాత ఈరోజు యాక్చువల్గా మాన్యులు పెద్దలు గౌరవ కలెక్టర్ మేడం గారు కూడా వచ్చే అవకాశాలు ఉండే, కానీ అఫీషియల్ కార్యక్రమాలు అనేకమైనటువంటి ఉండడం మూలాన ఆ మేడం గారు రాలేకపోయారు. ఆర్డీఓ సార్ కూడా మనం ఇన్వైట్ చేశాం. తర్వాత లోక్ అదాలత్ ఇవన్నీ కూడా కార్యక్రమాలు సమాజం కొరకు ఉన్నటువంటి దాని సందర్భంగా వాళ్ళు రాలేకపోయారు. అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క పెద్దల యొక్క ఆశీస్సులతో, వాళ్ళ యొక్క బెస్ట్ విషెస్తో ఈరోజు మనము సక్సెస్ అయ్యామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, అంతేకాకుండా యాజ్ ఎంఈఓగా మేము నా యొక్క టీము డెడికేటెడ్ టీచర్స్ నా karimnagar రూరల్ మండలంలో ఉన్నారని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకే కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా మీరే మాకు బలం బలగమని కూడా నేను సభాముఖంగా అభివర్ణిస్తున్నాను. తర్వాత దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా ఆ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఒకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మా మాతలకు, సోదరీమణులకు. దీంట్లో కేవలం టీచర్స్ టీచర్స్ అని తీసుకోలేదండి. మేము మధ్యాహ్న భోజనము, అంగన్వాడీ టీచర్స్, మెడికల్ డిపార్ట్మెంటు, వివిధ సంఘాల వాళ్ళు, మనకు టీచర్స్ యూనియన్ బేరర్స్, వీళ్ళందరూ కూడా నాకు అమితంగా సహకరించడం జరిగింది. దీన్ని బట్టి వీళ్ళందరూ కూడా నాకు చేయూతనిస్తూ నాకు వెన్నంటి ఉంటున్నారని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, ఇదే కాదండి, ఏమి మన విద్యాపరమైనటువంటి కూడా పటిష్టంగా విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చేదిద్దంగా ఇదే విధంగా మనమందరం కూడా ముందుకెళ్దామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, మీ యొక్క భాగస్వామ్యము, మీ యొక్క ప్రజెన్స్ అనేటువంటిది ఈరోజు మనకు దాదాపు రాష్ట్ర స్థాయిలోనేనండి karimnagar మండలంలో ఇంత ఆ జనాలు వచ్చేసి, ఇంత మహిళా సోదరిమణులు వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేశారంటే యాజ్ ఏ ఎంఈఓగా నా తరఫు నుంచి, టీం తరఫు నుంచి, ఉపాధ్యాయులు అందరి తరఫు నుంచి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నానండి. I will be with you, you will be with me అనేది కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you one and all. జై హింద్. Have a great day. ఏమి మహిళనే ముఖ్యము, స్త్రీ అనేటువంటి మాత అన్నింటికీ భూ ఏమి భూమి కూడా భూమాత గోమాత అని అన్నట్టు వాళ్ళు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి, అత్యంత గౌరవప్రదమైనటువంటి ఆ రోల్ను పోషిస్తున్నారని కూడా సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నటువంటి ఎన్ఎస్టీవీ బృందానికి మరియు నాకు ఎప్పుడూ తోడుగా ఉంటున్నటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా యాజ్ ఎంఈఓగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు కూడా మీ యొక్క సహకారంతో మనం చేద్దామని కూడా, మన karimnagar రూరల్ మండల్ రూరల్ మండల్ను మనము మొత్తం అంతా కూడా రాష్ట్ర స్థాయిలోనే అగ్రగామిగా నిలిచే విధంగా మనం అందరం ముందుకు వెళ్దామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నానండి. Thank you one and all. Have a great day. జై హింద్. Thank you.
సృష్టికి కటి సృష్టిగా ఎంచేటువంటి మహిళని, ఆ మహిళని గౌరవించేటువంటి ఈ రోజున స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఈనాటి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి, ఎంఈఓ గారికి, డిఈఓ గారికి మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున నమస్సులు తెలియజేస్తున్నాము. ఇంత చక్కటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు, ఇటువంటి ప్రోగ్రామ్స్ మేము యాజ్ ఎ ఫైనాన్షియల్గా, as a back backbone for the financial for the nation, State Bank of India, we are giving very uh, bank has chosen very, uh, very initiative, so many initiatives to encourage and empower the women to uh, get settled in their lives with all their power, with financial support by extending concessional rates to the women employees and also all the people who are uh, around us, all the women group people, for which we are giving many loans also with the concessional rates, and also encouraging the kids who are with lower uh, below poverty line also. The bank is uh, uh, standing as a backbone for this nation's economy. Thank you so much for giving us this opportunity to represent as a, a backbone to this nation.
M R C Karimnagar మన ఎంఈఓ రవీందర్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటర్నేషనల్ women's day celebrations అనేవి కండక్ట్ చేసుకున్నాము. ఈ ఈ women's day conduct కండక్ట్ చేయడానికి ఆ, ఎన్- అన్- ఆలోచన వచ్చిన ఎంఈఓ సార్ గారికి, మన వెంటనే పర్మిషన్ ఇచ్చిన DO sir అందరికి, అండ్ అదే ఆహ్వానం ఇచ్చిన వెంటనే ఇక్కడ హాజరైన సోదరిమణులందరికీ నమస్సుమాంజలు. సో ఇక్కడ women's day మనం ఒక్కరోజు జరుపుకోవడం కా- కాదు, ఉమెన్ అంటేనే ఎంపవర్మెంట్. సో సొసైటీ మీ గురించి ఏమనుకుంటుందని కాదు, మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. పాజిటివ్ వేలో మీకు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్ళిపో వెళ్ళిపోతూ మీరు మీ ఫ్యామిలీని, మీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి, ఎంపవర్ చేయండి. అండ్ ఫైనాన్షియల్గా మీరు ఎంత స్టేబుల్గా ఉన్నా ఫైనాన్షియల్ డిసిప్లిన్ అంటూ మీ మీకు, మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి నేర్పించే శక్తి మీకే ఉంది. మల్టీ టాస్కింగ్ చేసే మీకు ప్రత్యేకంగా women's day రోజు ఒక రోజు సరిపోదు, ఒక రోజు చెప్పాల్సిన సందేశం కూడా కాదు. మీరే ఇంటర్నల్గా మీ మీ శక్తి ఏంటో మీకే తెలుసు. జస్ట్ ఇంట్రాస్పెక్ట్ చేసుకుని మిమ్మల్ని మీరు ఇంకా ఎంపవర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. Thank you.
అందరికీ వందనములండి. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు మనము అందరం కలిసి ప్రత్యేకంగా సంబరాలు జరుపుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మన గౌరవనీయులైనటువంటి ఎంఈఓ గారి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. రవీందర్ గారు రవీందర్ సార్ గారికి ప్రత్యేక వందనములు చెప్తున్నాను. మరి ఒకటి ఏంటంటే రవీందర్ సార్ గారు గత వారం రోజులుగా అలు పెరగక ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసుకుంటూ కలెక్టర్ గారి నుండి మొదలు పెడుతూ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్ని కానీ, బ్యాంక్ వాళ్ళని కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మున్సిపల్ ఆఫీసర్లు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరిని విడవకుండా ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేస్తూ ప్రతి స్కూల్లో ప్రతి హెచ్ఎంని కానీ, గెస్టెడ్ హెచ్ఎంసీని కానీ, యూపీఎస్ పిఎస్ హెచ్ఎంసీని కానీ ప్రతి ఒక్క టీచర్ని ఇండివిజువల్గా ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమము జయప్రదంగా జరగడానికి సార్ ఎంతో శ్రమపడ్డారు. సార్ సార్ గారికి ప్రత్యేక వందనములు, అభినందనలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమము తెలుపగానే సోదరి మనులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని ఒక మన యొక్క మండలం karimnagar రూరల్ మండలమే కాకుండా ప్రక్కన ఉన్నటువంటి జిల్లాల నుండి, మండలాల నుండి విచ్చేసి సోదరిమణులు ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయడం జరిగింది. దాతలుగా ఉన్నటువంటి ఎస్బీఐ వారికి కూడా ప్రత్యేక వందనములు తెలుపుకుంటున్నాము. చిన్నారి పిల్లలు చర్లబుత్కూరు స్కూల్ నుండి కానీ, దూషేడు స్కూల్ నుండి కానీ, ఇతర పాఠశాలల నుండి కూడా వచ్చి ఇక్కడ అందరినీ అలరించడం జరిగింది. మా సోదరిమణులు కేవలము స్కూళ్ళల్లో పాఠాలు చెప్పడమే కానీ, వారి యొక్క ఉద్యోగాలలోనే కా కానీ వారు బిజీగా ఉండడమే కాకుండా ఈ యొక్క ప్రోగ్రాంలో వారి యొక్క నృత్యాలతోని, పాటలతోని, వారి యొక్క స్కిట్లతోని ఎంతో అలరించారు. అంతేకాకుండా గేమ్స్లో కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. బహుమతులను కూడా గెలుచుకోవడం జరిగింది. ఎంఈఓ గారైతే ఎవరిని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క మహిళామణిని సాదరంగా వారిని ఆహ్వానించడంతో పాటు లాస్ట్ వరకు సత్కరించడంలో ప్రతి ఒక్కరిని శాల్వాతోని సత్కరించడం జరిగింది. ఎంతమంది అయితే వచ్చారో వారందరికీ మంచి రుచికరమైనటువంటి భోజనం చేత వారిని తృప్తిపరచడం కూడా జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంలో ఎంతోమంది వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. ఒక ఫుడ్ కోసమైనటువంటి క్యాటరింగ్ వాళ్ళే కానీ, మన యొక్క ఎంఆర్సీలో ఉన్నటువంటి సబార్డినేట్సే కానీ, తర్వాత మన యొక్క మీడియా మిత్రులే కానీ, మన యొక్క టెంట్కి వేయడానికి ఉన్నటువంటి టెంట్కి సహకరించిన వారే కానీ, ప్రత్యేకంగా చైర్స్, వాటర్ ఎన్ని మనకైతే అవసరాలు ఉన్నాయో ప్రతి ఒక్క అవసరానికి ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని వారి యొక్క బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నిజంగా యూనియన్ లీడర్స్ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మర్చిపోలేనిది. ప్రతి ఒక్కరు నిజంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎవరు అనే వీరు వాళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరు వీరు ఇందులో పాల్గొనడం జరిగింది.
డోనర్స్ కూడా కాదు, డోనర్స్ అని
ఈ యొక్క ప్రోగ్రాం జరపడానికి ఎంతో ఆర్థికంగా కూడా ఎంతో అవసరమైనప్పటికీ ఆర్థికంగా కూడా ఎంతో అవసరమైనప్పటికీ దీనిలో అడగంగా అడగక ముందే ఎంతోమంది డోనర్స్ ముందుకు రావడం జరిగింది. వారి యొక్క పేర్లు చెప్పడం భావ్యం కాదు కాబట్టి చెప్పలేకపోతున్నాం, కానీ వారందరికీ అభినందనలు. అడగంగానే చిన్న అమౌంట్ కాదు, పెద్ద పెద్ద అమౌంట్లు ఇచ్చి ఈ యొక్క ప్రోగ్రాం దాదాపు లక్షకు పైన ఖర్చుతో కూడినటువంటి ఈ ప్రోగ్రామ్ని కేవలం డోనర్స్, అది కూడా మనం మహిళా ఉపాధ్యాయులు మరియు సోదరులైనటువంటి ఉపాధ్యాయులు వారి యొక్క ఆర్థిక సహకారాలు మరియు సమాజ సహకారాలతో, ఎస్బీఐ వాళ్ళ సహకారంతో ఈ యొక్క ప్రోగ్రాన్ని మనం ఇంత ఘనంగా ఈ జరుపుకోవడం జరిగింది.
బయట సమాజం మంచిగా సమాజం.
దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ యొక్క ప్రోగ్రాము కేవలం టీచర్స్ మాత్రమే కాదు, అంగన్వాడీ టీచర్స్, ఎండిఎం వాళ్ళు, అంగన్వాడీ లో పనిచేస్తున్నటువంటి టీమ్ మెంబర్స్, గురుకులాలు, మైనార్టీ గురుకులాలు ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడ ప్రోగ్రామ్ని సక్సెస్ సక్సెస్ చేసినటువంటి చిన్నారులకు కూడా మరి ఒకసారి అభినందనలు తెలుపుకుంటూ thank you very much. Thank you one and all.
మొన్న నేను మా అశోక్ రెడ్డి గారు ఒక స్కూల్కి వెళ్ళాం. రాత్రి పది అయింది. జనాలు చూస్తే నలభై మంది కూడా లేరు. ప్రోగ్రామ్ ఎండింగ్కి చప్పట్లు చూస్తే వందల మంది ఉన్నారు. వందల మంది చప్పట్లు వస్తున్నాయి. ఏంట్రా బాబు అనుకున్నాం. తీరా చూస్తే అది ఇక్కడెక్కడో ఈ ఆడియో వాళ్ళు మెయింటైన్ చేసే దగ్గర నుంచి నాకు వినపడింది అనమాట. అది నాకు మొదటి అనుభవం. కానీ మా అశోక్ రెడ్డి గారికి అట్లాంటి అనుభవాలు ఎన్నో అయినాయి. నేను ఆశ్చర్యపోయినా. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి దినోత్సవం పురస్కరించుకొని karimnagar రూరల్ మండల కార్యాలయం అధ్యక్షులు, మా మండల విద్యాశాఖ అధికారి శ్రీ రవీందర్ గారి నేతృత్వంలో ఈరోజు ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, సభలో ఉన్న మహిళలందరికీ నమస్కారం. నాకు రెండు సంవత్సరాలు ఉన్నాయి. ఒకటి karimnagar, రెండోది సిరిసిల్ల. సో నిద్రపోవడానికి తప్పితే మిగతా టైంలో ఆ రెండింటి నుంచి నాకు ఇంటి పోర్లు బాగుంటాయి. సో ఆ ఇంటి పోర్లు తట్టుకుంటూ నేను రావాలా వద్దా, రావాలా వద్దా అని ఆలోచించుకొని ఆఖరికి మీతో ఇంటరాక్ట్ అవ్వడం అనేది ఒక మహదవకాశం కాబట్టి అవన్నీ కొంచెం పోస్ట్పోన్ చేసుకొని రావాలని డిసైడ్ చేసుకొని కొంచెం లేట్గా వచ్చాను. లేట్గా వచ్చినందుకు నన్ను క్షమించండి. మళ్ళీ మీరు అది పెట్టకండి బాబు, ఉన్న ఒరిజినల్ చప్పట్లు చాలు ప్లీజ్. నలుగురు చప్పట్లు కొట్టినా కొట్టకపోయినా, ఇద్దరు కొట్టినా పర్వాలేదు, కానీ దయచేసి అది మాత్రం పెట్టకండి.